హైదరాబాద్లో తెల్లవారుజామున భారీ వర్షం పడింది. వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. శేర్లింగంపల్లిలో అత్యధికంగా 14.8 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. లింగంపల్లి, చందానగర్, మియాపూర్, కొండాపూర్లో భారీ వర్షం కురిసింది. గచ్చిబౌలి, మాదాపూర్ ప్రాంతాల్లో వర్షానికి జనం తీవ్ర అవస్థలు పడ్డారు. భారీ వర్షానికి ఓ ప్రైవేట్ ఆసుపత్రి సెల్లార్లోకి వరద నీరు చేరడంతో పేషెంట్స్ మరో ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తున్నారు. లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. లింగంపల్లి తారానగర్లోని పోచమ్మ టెంపుల్లోకి వరద నీరు వచ్చింది. Vijetha super market cellar, PRK hospital భవనంతో పాటు పలు షాప్స్ సెల్లార్లోకి వరద నీరు వచ్చింది. సెల్లార్లలో నీటిని క్లియర్ చేస్తున్నారు హైడ్రా సిబ్బంది. హైదరాబాద్లో తెల్లవారుజామున భారీ వర్షం పడింది. వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. శేర్లింగంపల్లిలో అత్యధికంగా 14.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లింగంపల్లి, చందానగర్, మియాపూర్, కొండాపూర్లో భారీ వర్షం కురిసింది. గచ్చిబౌలి, మాదాపూర్ ప్రాంతాల్లోనూ వర్షానికి జనం తీవ్ర అవస్థలు పడ్డారు. భారీ వర్షానికి ఓ ప్రైవేట్ ఆసుపత్రి సెల్లార్లోకి వరద నీరు చేరడంతో పేషెంట్స్ను మరో ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తున్నారు. లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. లింగంపల్లి తారానగర్లోని పోచమ్మ టెంపుల్లోకి కూడా వరద నీరు చేరింది. Vijetha super market cellar, PRK hospital భవనంతో పాటు పలు షాప్స్ సెల్లార్స్లోకి వరద నీరు వచ్చింది. సెల్లార్లలో నీటిని క్లియర్ చేస్తున్నారు హైడ్రా సిబ్బంది. రైట్, ట్రైన్ అప్డేట్స్ తెలుసుకుందాం. రాంప్రసాద్ లైవ్ లో ఉన్నారు. రాంప్రసాద్, ఏంటి డీటెయిల్స్?
చంద్రిక, మనం చూడవచ్చు హైదరాబాద్లో నిన్న రాత్రి ఒక్కసారిగా కురిసినటువంటి భారీ వర్షంతో అయితే శేరిలింగంపల్లిలోని పలు ప్రాంతాలు అయితే జలమయమయ్యాయి. మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి శేరిలింగంపల్లి ప్రధాన రహదారి ఒకసారి మనం చూస్తే ఇది ముంబై హైవేగా చెప్పవచ్చు. ముంబై హైవేకు ఆనుకుని ఉన్నటువంటి ఒక ప్రస్తుతం మనం ఇక్కడ పిఆర్కే హాస్పిటల్ ఎదురుగా అయితే ఉన్నాం. పిఆర్కే హాస్పిటల్తో పాటు పక్కనే ఉన్నటువంటి విజేత సూపర్ మార్కెట్ తదితర ప్రాంతాలకు సంబంధించినటువంటి షాపింగ్ మాల్స్కి సంబంధించినటువంటి ఒక సెల్లార్లకు అయితే భారీగా ఇటు వరద నీరు అయితే వచ్చి చేరింది. మనం ఒకసారి హాస్పిటల్ని కనుక గమనిస్తే హాస్పిటల్ ఇది 100 మంది పేషెంట్స్ ఉండేటువంటి హాస్పిటల్. ఈ ఒకసారిగా ఇటు సెల్లార్లోకి వాటర్ వచ్చి చేరడంతో అయితే ఇందులో ఉన్నటువంటి పేషెంట్లందరికీ కూడా తీవ్ర ఇబ్బందులు జరిగాయి. ఈ క్రమంలోనే ఆసుపత్రి నిర్వాహకులు అయితే వెంటనే వారిని సమీపంలో ఉన్నటువంటి వేరే వేరే ఆసుపత్రులకైతే అంబులెన్స్లను ఏర్పాటు చేసి తరలించడం జరిగింది. ఒక్కసారిగా మనం గమనిస్తే ప్రధాన రహదారికి ఆనుకొని ఉండడంతో అయితే ఒక్కసారిగా కురిసినటువంటి భారీ వర్షంతో ఇక్కడ ఎదురుగానే ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది. ఈ క్రమంలోనే ఒక్కసారిగా వచ్చినటువంటి వాటర్ అన్ని కూడా ఇటు సెల్లార్ల వైపు మళ్ళడంతో ఈ యొక్క పూర్తిగా సెల్లార్లన్నీ నిండిపోయాయి. మనం ఒకసారి గమనిస్తే ఇటు హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లను కూడా ఆసుపత్రి వెనుక భాగం వైపు ఉన్నటువంటి మెట్లు కానీ అదేవిధంగా ర్యాంప్ మార్గం ద్వారా కూడా ఇటు ఒక్కొక్కరిగా తీసుకొచ్చి తరలించినటువంటి దృశ్యాలను అయితే మనం చూడవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ఇటు విజేత కాంప్లెక్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్యాంక్ ఇవన్నీ సంబంధించినటువంటి ఒక బాలాజీ కాంప్లెక్స్లో కూడా భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఒకసారిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఈ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ నిర్వాహకులు ట్రాక్టర్లను కూడా తీసుకొచ్చి ఇటు లోపల ఉన్నటువంటి నీరునైతే ఉదయం తెల్లవారుజాము నుంచి అయితే తోడుతున్నటువంటి దృశ్యాలను మనము చూడవచ్చు. అంతేకాకుండా ఈ వాటర్ మొత్తం కూడా ఎక్కువ స్థాయిలో ఇటు సెల్లార్లో చేరడంతో అయితే ఇక్కడికి ఉన్నటువంటి ఒక వాటర్ను తీస్తున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. ట్రాక్టర్లను ఏర్పాటు చేసి ఏకకాలంలోనే చాలా ట్రాక్టర్లు, సుమారు 10 ట్రాక్టర్లను కూడా ఏర్పాటు చేసి అయితే సెల్లార్లో ఉన్నటువంటి నీటిని బయటికి తరలిస్తున్నారు. ఒకసారి మనం గమనిస్తే ఈ వర్షం తాకిడికైతే ఇటు విజేత సూపర్ మార్కెట్ క్లోజ్ చేయడంతో పాటు ఇక్కడ కింద ఉన్నటువంటి వాటర్ను కూడా మనం ఒకసారి గమనించవచ్చు. ఎందుకంటే చాలా లోపలి వరకు కూడా అంటే సెల్లార్ ప్రాంతంలో ఉన్న మొత్తం కూడా వాటర్ నిండిపోవడంతో అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా తీవ్ర ఇబ్బంది అని చెప్పవచ్చు. ఎందుకంటే కింది భాగంలో కూడా సెల్లార్లో కూడా కొంతవరకు షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. అంతేకాకుండా వెనక వైపు పార్కింగ్ ఉండడంతో అయితే ఇందులోకి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అంతేకాకుండా మనం చూస్తున్నాం సెల్లార్లో చాలా మట్టుకు కూడా సగ భాగానికి మించి కూడా ఇటు వాటర్ స్టాగ్నేట్ అవడంతో అయితే లోపలికి వెళ్ళి కనీసం షటర్స్ కూడా ఓపెన్ చేయలేనటువంటి పరిస్థితి అయితే ఈ కాంప్లెక్స్ మొత్తంలో ఉంది. మనం ఒకసారి గమనించవచ్చు. కాంప్లెక్స్ లోపల కనుక మనం గమనిస్తే షటర్ ఒకవైపు నుంచి మరొక వైపుగా కనుక మనం గమనిస్తే ఇటు సైడ్ నుంచి అటు కనబడుతుంది తప్ప మొత్తం షటర్ నిండా కూడా వాటర్ నిలిచిపోయి అయితే ఉన్నటువంటి దృశ్యాలను అయితే మనం V6 screen పై ఎక్స్క్లూజివ్గా చూడవచ్చు. ఎందుకంటే ఇది వెనక వైపు కూడా ఇదే పరిస్థితి. మొత్తం కాంప్లెక్స్ లో ఉన్నటువంటి కింది భాగంలో ఉన్నటువంటి షాపింగ్ సముదాయాలు మొత్తం కూడా వాటర్తో నిండిపోయాయి. ముఖ్యంగా మనం చూస్తే ఈ లోపల ఉన్నటువంటి షాపింగ్లకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా నీళ్లలోనే ఉండిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే వివిధ రకాలైనటువంటి షాపింగ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఫుట్వేర్తో పాటు అదేవిధంగా ఇటు డిజిటల్ స్టూడియో తదితర షాపులు అన్నీ కూడా మొత్తం నీళ్ళలోనే మునిగిపోయినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి నిర్వాహకులు కూడా ఉన్నారు. ఇక్కడ మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఈ మొత్తం ఒక్కసారిగా వచ్చినటువంటి వాటర్ను ఎవరు కూడా ఊహించలేదు. అర్ధరాత్రి సమయంలో ప్రారంభమైనటువంటి వర్షం అయితే తెల్లవారుజాము వరకు కురిసింది. సార్ చెప్పండి, అసలు ఏంటి పరిస్థితి ఇక్కడ? వాటర్ ఏ విధంగా వచ్చింది లోపలికి?
తెల్లవారుజామున ఒకేసారి 3:30 టైంలో గట్టిగా వర్షం రావడం వల్ల ఈ ఫ్లైఓవర్ మీద కూర్చున్న వాటర్ అంతా కూడా రిటర్న్ వచ్చి మొత్తం ఇట్లోకి వెళ్ళిపోయింది. 26 ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ఉన్నాను. ఇప్పటి వరకు ఏ రోజు ఇది రావడం కుదరలేదు. ఇలా వచ్చిన వాటర్ అంతా కూడా డ్రైనేజీ సిస్టమ్ సరిలేక చూపించమనండి. ఇక్కడ డ్రైనేజీ నుంచి లింగంపల్లి కలవట్లోకి వెళ్ళాలి. ఆ కలవట్లోకి వెళ్ళడం కుదరక వాటర్ మొత్తం సెల్లార్లోకి వచ్చి మొత్తం షాపులన్నీ కూడా పాడైపోయాయి.
అంటే మామూలుగా షాపులలో వాటర్ సామాగ్రి ఏ విధంగా ఖరాబ్ అయి ఉంటుంది అనుకుంటారు మీరు? ఎందుకంటే నిత్యం చూస్తుంటారు కదా, వాటి పరిస్థితి ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
ఇది ఫస్ట్ చెప్పుల షాపు. ఇప్పుడు సీజన్ అని చెప్పి, స్కూల్ సీజన్ అని చెప్పి మొత్తం స్కూల్ షూస్, వైట్ షూస్ అన్నీ తీసుకొచ్చి పెట్టారు. 25 lakhs పైన వాళ్ళు పెట్టారు పాపం, అవన్నీ ఖరాబ్ అవుతాయి. ఇది నెట్ షాపు, కంప్యూటర్స్ ఉంటాయి, జెరాక్స్ మిషన్స్ ఉంటాయి. ఆ పక్కదేమో ఫ్లెక్సీ షాపు, ఫ్లెక్సీ మిషన్స్ అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఆ పక్కది కూడా టూర్స్, వెనకాతల స్టూడియో, అన్నీ కూడా మొత్తం ఆల్ షాప్స్ మొత్తం షట్టర్లు పైకి వెళ్ళింది కాబట్టి వాటర్ అంతా అన్ని షాపులు కూడా ఖరాబ్ అయిపోయింది.
సుమారు ఎంత నష్టం జరిగి ఉండొచ్చు అంటారు? ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కూడా కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంటుంది కదా, ఒక్కసారిగా వరద నీరు రావడంతో ఏమైనా తీసే అవకాశం కూడా లేకుండా పోయింది. సో ఈ పరిస్థితిలో ఎంతవరకు నష్టం జరిగి ఉండొచ్చు?
మినిమం ఒక్కొక్క షాప్కి చెప్పుల షాపులు ఎక్కేస్తున్న కోటి రూపాయల వరకు అవుతుంది. మిగతా షాపులు ఉంటే 30-40 లక్షల వరకు ప్రతి షాప్లోని కూడా ఉంటాయి. స్టూడియో ఒకటి ఉంది, స్టూడియోలో కెమెరాస్ ఉన్నాయి, ప్రింటర్స్ ఉంటాయి. అది ఫ్లెక్సీ షాప్ ఉంది. ఆ ఫ్లెక్సీ షాప్లో కూడా 2-3 కోట్ల విలువ ఉంటుంది దాంట్లో కూడా. అలా అన్నీ కూడా మొత్తం ఎవ్వరూ ఒక్క వస్తువు కూడా బయటికి తీసుకునే పరిస్థితి లేదు. అన్ని స్మాష్, ఏ వాటర్ పనిచేసేది
అంటే మామూలుగా ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఏ చర్యలు తీసుకుంటే ఇట్లా జరగదని మీరు భావిస్తున్నారు?
ఇన్నాళ్ళు లేదు, ఇప్పుడే వచ్చింది కాబట్టి ఫ్లైఓవర్ నుంచి వచ్చిన వాటర్ సక్రమంగా ఈ డ్రైనేజీలోకి వెళ్ళిపోయి ఆ లింగంపల్లిలో ఉన్న డ్రైనేజీ దగ్గర కూడా అది సక్రమంగా నాలాలోకి వెళ్ళిపోయేలా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది సాల్వ్ అయిపోతుంది.
సో ఇది మొత్తంగా మనం గమనించినట్లయితే మనం ప్రస్తుతం ఏదైతే చూస్తున్నామో ఇది ముంబై హైవే, ముంబై శేరిలింగంపల్లి మీదుగా వెళ్తున్నటువంటి జహీరాబాద్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారిగా కూడా చెప్పవచ్చు. ఈ క్రమంలోనే ఇటీవల కాలంలో ఇక్కడ బ్రిడ్జి అనేది నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జి పైన పడ్డ వాటర్ మొత్తం కూడా ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో బ్రిడ్జి పైన నుంచి వచ్చే వాటర్ మొత్తం కూడా వచ్చి బ్రిడ్జి ఎండింగ్ పాయింట్ ఏదైతే ఉందో మనం ప్రస్తుతం మన ఇక్కడ కెమెరా ద్వారా చూడవచ్చు. ఇక్కడ విజువల్స్ కనుక గమనిస్తే బ్రిడ్జి పైన వచ్చినటువంటి వాటర్ మొత్తం కూడా ఇక్కడ ఎండింగ్ పాయింట్ నుంచి ఇటు రోడ్డు పైకి రాగానే రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఫస్ట్ కాంప్లెక్స్ ఇదే. దీంతో ఈ ఫస్ట్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి మొత్తం సెల్లార్ అంతా కూడా అత్యధిక వర్షం మనం చూస్తున్నాం. ఈ రోజు అర్ధరాత్రి నుంచి ప్రారంభమైనటువంటి వర్షంలో శేరిలింగంపల్లిలోనే అత్యధిక వర్షపాతం 14.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం కారణంగా వచ్చినటువంటి భారీ వరద ఏదైతే ఉందో మొత్తం కూడా వచ్చి సెల్లార్లలో వాటర్ నిండిపోవడంతో ఇక్కడ మనం చూడవచ్చు ప్రతి షాపు కూడా సుమారు 25 నుంచి 30 లక్షల మేరకు, అంటే మనం మొత్తంగా గమనిస్తే కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం జరిగిందని కూడా ఇటు షాపులకు సంబంధించినటువంటి యజమానుడు ఆవేదన వ్యక్తం చేస్తున్న క్రమంలో ఈ గతంలో ఎన్నడూ కూడా ఇలాంటి పరిస్థితిని చూడలేదు. కేవలం బ్రిడ్జి నిర్మాణం అయిన అనంతరం ఏర్పాటు చేసినటువంటి కాల్వలోకి నీళ్లు డైవర్ట్ కాకపోవడం కారణంగానే ఆ నీరంతా కూడా ఇటు సెల్లార్లోకి వచ్చింది. ఈ క్రమంలోనే అర్ధరాత్రి వేళ కావడంతో తెల్లవారుజామున 3, 3:30 ప్రాంతంలో అత్యధిక వర్షపాతం నమోదైన క్రమంలో అయితే ఇక్కడ ఎవరు కూడా వారికి సంబంధించినటువంటి వస్తువులను కనీసం తీసుకోలేనటువంటి పరిస్థితి. ఉదయం తెల్లవారునే వచ్చి చూసేసరికి అయితే మొత్తం సెల్లార్ల నిండా వాటర్ నిండిపోయి ఉంది. కనీసం అక్కడికి వెళ్ళి షట్టర్లు కూడా ఓపెన్ చేయలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం ఈ షాపింగ్ మాల్తో పాటు పక్కన ఉన్నటువంటి హాస్పిటల్ని కూడా గమనిస్తే వాటర్ ఎక్కువ ఉండడం కారణంగా ఈ మొత్తం ఏరియా మొత్తం కూడా విద్యుత్ సప్లైని నిలిపివేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే సహాయక చర్యలు చేపడుతున్న క్రమంలో, ఎందుకంటే విద్యుత్ సరఫరా కొనసాగిన క్రమంలో ఇటు వాటర్ ద్వారా ఇటు విద్యుత్ షాకులు గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మొత్తం విద్యుత్తును కూడా నిలిపివేసి ఇక్కడ చూడవచ్చు మనం బయట నుంచి ప్రైవేట్గా ట్రాక్టర్లు కూడా తీసుకొచ్చి వాటర్ మొత్తాన్ని అయితే బయటికి తోడుతున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. తోడినటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ కిందనే కాలువ అనేది ఉంది, కానీ కాలువలకు నీళ్లు పోయే విధంగా అయితే ఎక్కడ కూడా ఏర్పాట్లు లేవు. దీంతోనే అత్యధికంగా పైనుంచి వచ్చిన వాటర్ మొత్తం కూడా కాలువలకు వెళ్లకుండా ఇటు పక్కన ఉన్నటువంటి కాంప్లెక్స్ లోకి డైవర్ట్ అవ్వడంతోనే ఈ యొక్క మొత్తం కాంప్లెక్స్ లో ఉన్నటువంటి సెల్లార్లో ఉన్నటువంటి అన్ని షాపులలోకి అయితే వాటర్ వచ్చి చేరడం జరిగింది. ఈ క్రమంలోనే వచ్చిన వాటర్ అయితే చాలా భారీ ఆస్తి నష్టాన్ని చేకూరిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఊహించని విధంగా ఈ యొక్క వాటర్ వచ్చి చేరడంతో అయితే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వారి షాపులలోకి వెళ్ళి వారికి కావాల్సినటువంటి సామాన్లు కూడా తీయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే సెల్లార్లో కూడా అత్యధికంగా వాటర్ ఉండడంతో అయితే అక్కడికి వెళ్ళలేని పరిస్థితి అయితే మొత్తం కాంప్లెక్స్ మొత్తం ఉంది. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి మనం పిఆర్కే ఆసుపత్రి కనుక గమనిస్తే ఆసుపత్రిలో 100 మంది పేషెంట్లు ఉండగా 100 మందిని కూడా వేరు వేరు హాస్పిటల్కి షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇందులో ఐసీయూ పేషెంట్స్ ఉన్నారు, సాధారణ పేషెంట్స్ ఉన్నారు. వారందరినీ కూడా చికిత్స నిమిత్తం అయితే వేరొక ప్రాంతాలకు తరలించి అయితే చికిత్స చేస్తున్నటువంటి పరిస్థితి అయితే శేరిలింగంపల్లిలో కొనసాగుతుంది. చంద్రిక.